మట్టి రోడ్డేసి అధికారికంగా టోల్ వసూలు, అనధికారికంగా టోల్ వసూలు అయితే చేస్తున్నారు.
పావుల రూపాయి, పావుల రూపాయి.
మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గర్మిళ్లపల్లి, పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేరు గ్రామాల మధ్య మానేరు వాగులో ముత్తారం మండలం ఓడేరుకు చెందిన కొంతమంది మట్టి రోడ్డు నిర్మించి రాకపోకలు సాగించే వాహనాల నుంచి టోల్ వసూలు చేస్తున్నారు.
ఎందుకే తీసేస్తున్నావు అలా సంపద తెస్తున్నావు అందుకే.
ఉమ్మడి వరంగల్ నుంచి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలకు వెళ్ళటానికి ఇది దగ్గరి దారి కావడంతో రోజు ఈ మార్గం గుండా సుమారు 600 పైగా వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉన్నాయి. నిత్యం వీటి నుంచి 80,000 నుంచి 1,00,000 వరకు అక్రమార్కులు వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. 2 నెలల నుంచి ఈ దందా సాగుతుంది. దీనిపై గర్మిళ్లపల్లి వాసులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసిన స్పందన లేకపోవడంతో సమీప కుందనపల్లికి చెందిన పొన్నం భిక్షపతి హైకోర్టును ఆశ్రయించారు. ఈ రహదారికి అనుమతులు లేవని అక్రమ టోల్ వసూలుపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు టేకుమట్ల తహసీల్దార్ విజయలక్ష్మి అయితే చెప్పారనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా రసీదు కూడా ఇస్తున్నారన్నమాట. ఎంత అయితే 100 రూపాయలు అయితే కట్టించుకుంటున్నారు. సో ఈ విధంగా తెలంగాణలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి తెలియకుండా సో వాహనదారుల దగ్గర నుంచి టోల్ అయితే వసూలు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.